జై శ్రీరామ్ బహుమతి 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 మీరెన్నో బహుమతులు చూస్తుంటారు బంగారం వెండి నగదు బహుమతులు ఇలాంటివి మాత్రమే చూసుంటారు దాని ప్రథమంగా విజయవాడ పెరుమాక వైష్ణవ మహాదివ్య క్షేత్రం వారి ఆధ్వర్యంలో ఏప్రిల్ ఇరవై రెండవ తేదీ నుంచి మొదలుకొని ఏప్రిల్ ఇరవై ఆరో తేదీ వరకు అంటే ఐదు రోజుల పాటు సాక్షాత్తు ఆ బాలరాముని ఆలయమైనటువంటి అయోధ్యలో జరగబోతున్నటువంటి విశేష కార్యక్రమాల్లో వెయ్యి రూపాయలు కైంకర్యం అంటే సేవగా మీరు సమర్పించిన ఎడలా అవి డ్రాప్ ఇయ్యబడతాయండి బహుమతులు ఏమంటున్నారా స్వయంగా స్వామి యొక్క దర్శనము సేవా భాగ్యము మనకు కల్పిస్తున్నారు వెయ్యి రూపాయలు కనుక మీరు కైంకర్య సమర్పించినట్లయితే మొదటి బహుమతిగా ముప్పై మంది విజేతలకు శ్రీవాణి ట్రస్ట్ ద్వారా తిరుమల శ్రీనివాసుని యొక్క దర్శన భాగ్యం లభింపజేస్తున్నారు రెండవ బహుమతి ఏమిటనుకుంటున్నారా సాక్షాత్తు రంగనాథుని దర్శించుకునే భాగ్యం అది కూడా యాభై మంది కండి టూ అండ్ ప్రో ట్రైన్ యాభై మందికి రెండవ బహుమతిగా శ్రీరంగం తీసుకువెళ్లి రంగనాథుని దర్శింపజేయబోతున్నారు ఇక మూడో బహుమతి ఏమనుకుంటున్నారా కంచి గరుడ సేవ ఒక్కసారైనా సేవించాలంటారండి అలాంటి గరుడ సేవ కంచి పురంలో చేసుకున్నటువంటి దేవరాజ పిరమాళ సేవ చేసుకునేటువంటి భాగ్యం యాభై మందికి మాత్రమే మూడవ బహుమతిగా అందించబోతున్నారు టూ అండ్ ప్రో ట్రైన్ చార్జెస్ తో కలిపి నాలుగవదిగా ఏమిటి సాక్షాత్ శ్రీనివాసుని యొక్క కళ్యాణ మహోత్సవం వీక్షించే భాగ్యం పాల్గొనే భాగ్యం అండి ఎక్కడనుకుంటున్నారా తిరుమలలోనే యాభై మంది దంపతులకు శ్రీవారి కళ్యాణ పాల్గొనేటువంటి అవకాశం ఐదవ బహుమతిగా ఏమిటనుకుంటున్నారా శ్రీ వైష్ణవ మహాదివ్య క్షేత్రంలో జరిగేటువంటి ఉదయాస్తమాన సేవలని వంద మంది దంపతులు సేవించుకునే భాగ్యం ఆరవ బహుమతిగా శ్రీనివాసు శుక్రవారం పూట నిర్వహించేటువంటి అభిషేకం తిరుమంజనంలో నాలుగు వంద మంది దంపతులకు పాల్గొనేటువంటి శుభావకాశం దాంతో పాటుగా శనివారం పూట కళ్యాణం కూడా నాలుగు వందల మంది దంపతులకు ఏడవ బహుమతిగా మనకి అష్టదల పాద పద్మారాధన సేవకు భాగ్యాన్ని కలిగిస్తున్నారు వంద మంది దంపతులకు ఎనిమిదవ బహుమతి ఆఖరి బహుమతి వంద మంది దంపతులకి గురువారం నాడు జరిగేటువంటి తిరుప్పావడ సేవలో పాల్గొనేటువంటి భాగ్యం ఈ బహుమతులన్నీ ఎలా వస్తాయనుకుంటున్నారా చాలా సింపుల్ అండి వెయ్యి రూపాయల కైంకర్యం శ్రీనివాసులకు సమర్పించి మీ యొక్క కూపన్ని ఈ లక్కీ డిపు బాక్స్ లో వేస్తే మే ఫస్ట్ తారీఖున ఇక్కడే శ్రీ వైష్ణవ మహాదేవ క్షేత్రంలో డ్రా చేయబడుతుంది ఆ డ్రా లో గెలుపుతున్నటువంటి వాళ్ళందరికీ ఇప్పటి వరకు చెప్పినటువంటి ఎనిమిది రకాల బహుమతుల్లో పాల్గొనేటువంటి గొప్ప భాగ్యం లభిస్తుంది